అందరికీ నమస్కారము మన ఆర్య పెద్ద దిక్కు పెద్దనాశెట్టి గారు మరణించిన తర్వాత మన ఎమ్మెల్యే కావ్య కావ్య కృష్ణారెడ్డి గారు ఎనాశెట్టి గారికి విగ్రహం సొంత నిధులతో ఏర్పాటు చేస్తానని మాట ఇచ్చినారు ఆ మాట ఇచ్చిన ప్రకారము రేపు ఎనిమిదవ తేదీ ఏప్రిల్ ఎనిమిదవ తేదీ విగ్రహ ఆవిష్కరణ జరుగు చేస్తున్నారు దీనికి మా ఆర్యవయ్య సంఘం తరఫున ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము నమస్కారములు మా కావలి ఆర్య వైశ్య పెద్ద దిక్కునటువంటి గ్రంథి ఏనాశెట్టి గారి విగ్రహ విగ్రహ ఆవిష్కరణ ఎనిమిదవ తేదీ జరుగుతున్నది కావ్య కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ ముందు ఆయన సొంత నిధులతో యానాశెట్టి విగ్రహాన్ని పెడతామని అందరికి వాగ్దానం చేసినారు ఆయనకి మా ఆర్య వైశ్యలంటే అమితమైన అభిమానము అమిత ప్రీతి కావున గ్రంథియానాథ శెట్టి గారు మా కావల పెద్ద దిక్కు అనేటువంటి ఆయన విగ్రహ ఆవిష్కరణ సొంత నిధులతో ఇరవై ఎనిమిదో తేదీ ఆయన విగ్రహ ఆవిష్కరణ ఆయన చేతుల మీదుగా జరుగుతున్నది దీనికి మా ఆర్య వయస్సులో అందరి తరఫున మేము తెలుపుతున్నాము అందరికీ నమస్కారం మన ఆర్య ఆర్యవయస్సులకి అతి ముఖ్యమైనటువంటి గ్రంథియానాశెట్టి గారు ఈ మధ్య కాలంలో చనిపోవడం జరిగింది ఆయన చనిపోయినప్పుడు ఆ రోజున మన శాసనసభ్యులు కావ కృష్ణారెడ్డి గారు ఏ మాట అయితే చెప్పారో ఆయన విగ్రహాన్ని కావలి పట్టణ నడుపుడున ఏర్పాటు చేసేదానికి తన పూర్తి తన సహకారంతో తన వంతు పూర్తి స్థాయి సహకారం అందించడమే కాకుండా పూర్తి నిధులు వెచ్చించి కృష్ణారెడ్డి గారు ఆయన విగ్రహాన్ని ఎనిమిదో తారీఖున ప్రారంభించబోతున్నారు చాలా ఆర్యవేసులందరూ సంతోష విషయం గతంలో రెండు వేల ఆరు ఏడులో గ్రంథి అనాశ్ రెడ్డి గారు పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా చేశారు నేనప్పుడు అన్నతో పాటుగా నేను నెల్లూరు జిల్లా కార్యదర్శిగా చేశాను గంధి కుటుంబంతో మాకెంతో అనుబంధం ఉంది ఇటువంటి మహత్తర కార్యక్రమం చేసినందుకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం కావలి ఆర్య వయస్సుల ఆశా జ్యోతి మరియు వయసుల్లో రాజకీయంలో ప్రత్యేకటువంటి స్థానం ఏర్పరచుకున్న వ్యక్తి శ్రీ గ్రాధి కీర్తిశేషులు శేషులు గంధి ఏనాథ్ గారు ఈ రోజు ఆయన మన మధ్యలో లేకపోవడం ఎంతో దురదృష్టకరం అయినప్పటికీ కూడా గతంలో మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు చెప్పినట్లుగా ఆయన సొంత నిధులతోటి మన కీర్తిశేశ్వర గ్రంథి యానాశెట్టి గారి విగ్రహాన్ని స్థాపించడం జరిగింది అది రేపు ఎనిమిదో తారీఖు ప్రారంభోత్సవం చేయడానికి కూడా సుముహూర్తం కూడా పెట్టడం కూడా జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే అయితే ఎమ్మెల్యే గారికి కృష్ణారెడ్డి గారికి ఆర్య వయసులైనటువంటి ప్రత్యేకమైన అభిమానాన్ని ఈ రోజు చాటుకున్నారు ఆయన చెప్పిన మాట ప్రకారంగా ఈ రోజు విగ్రహాన్ని స్థాపించి ఎంతో ఘనంగా ఆ విగ్రహ ఆవిష్కరణకు శ్రీకారం చుట్టిన చుట్టినటువంటి వ్యక్తి శ్రీ కృష్ణారెడ్డి గారు ఆయనకి కాయోలి ఆరు పట్టణ ప్రజల తరఫున గానీ ఆరివయ తరఫున గానీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటాం జై జయ వాసవి ఈ నెల ఎనిమిదో తారీఖు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల మధ్యలో మన స్వర్గీయ శ్రీ గ్రంథియానాశెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది ఆ ఆవిష్కరణకి కావలి పట్టణ ప్రజలు ఆర్యవైశ్యులు అందరూ వచ్చి ఆ విగ్రహ ఆవిష్కరణని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము ముందుగా మనకు గ్రంథి యానాశెట్టి గురించి కానీ చెప్పాలంటే చాలా ఉంది ఆయన మన కావలికి ఎన్నో సేవ చేస్తున్నారు రెండు సార్లు కావలి మున్సిపల్ వైస్ చైర్మన్గా ఒకసారి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ఆయన మునిసిపల్ చైర్మన్ చైర్మన్గా ఆయన మనకు కావలికి ఎంతో సేవలు చేస్తున్నారు ఈ సేవలు గుర్తించుకొని మన కావలి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగుమటి వెంకటకృష్ణారెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత చనిపోయిన తర్వాత ఆయన విగ్రహ అయ్యే ఖర్చులు మొత్తం నేనే బరాయిస్తానని ఆ రోజు చెప్పడం జరిగింది ఆ విధంగానే ఈ రోజు ఆయన మన ఎమ్మెల్యే గారి సొంత నిధులతోటి ఆ విగ్రహాన్ని రేపు ఎనిమిదో తారీఖు విగ్రహావిష్కరణ చేస్తున్నారు కాబట్టి ఆర్యవేషులకి ఇచ్చిన మాటని నిలబెట్టుకున్న మన గౌరవనీయులు మన కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గమటి వెంకటకృష్ణారెడ్డికి మా కావలి మండల ఆర్వేశ సంఘం సెక్రటరీ ఓరిగంటి రామకృష్ణ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు మనకు ఆర్యవేషులకి ముందుండి నడిపిస్తూ మనకు అన్ని విషయాలలో మనకు సహాయ సహకారం అందించినటువంటి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ బత్తిన నరేంద్రబాబు ఎంబీబీఎస్ ఎంఎస్ జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు లాబ్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమి ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీవడ్ను డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ వాంతులు విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును పేగు రంధ్రం పడుట పేగు మెలికపడుట పేగుపోత వరిబీజం హెర్నియా నరాలు ఊపడం హైడ్రోసిల్ థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును పాయిల్స్ మొలలు ఫిషర్ వీటికి చికిత్స చేయబడును కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును పాము కాటు తేలుకాటుకు ప్రత్యేక వైద్యం మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ మరియు జీరో